కాకతీయ సామ్రాజ్యం నుంచి నేటి వరకు రెడ్డి సామాజిక వర్గానికి వెలమ సామాజిక వర్గానికి పొసగదని సీఎం రేవంత్ రెడ్డి ఒకానొక సందర్భంలో వివరించారు. ఆనాడు రాణి రుద్రమాదేవి పరిపాలన, రెడ్డి సామాజిక వర్గాల ప్రాధాన్యత, అనంతరం వెల్మ సామాజిక వర్గం అధికారంలోకి వచ్చిన అనంతరం కాకతీయ సామ్రాజ్యం పతనమైందని సీఎం రేవంత్ రెడ్డి ఆనాటి పరిస్థితులను వివరించారు. దీంతో ఆనాటి నుంచి నేటి వరకు రెడ్డి సామాజిక వర్గానికి వెలమ సామాజిక వర్గానికి పడదని కుండబద్దలు కొట్టినట్టు ఆయన స్పష్టం చేశారు.
రాణి రుద్రమ ఉన్నప్పుడు రాజ్యం నడిపినప్పుడు రెడ్డి సామంత రాజుల చేతుల్లో కాకతీయ సామ్రాజ్యం నడిచింది. గోన గన్నారెడ్డి నుంచి మొదలు పెడితే ఆనాడు రాణి రుద్రమను కంచెల కాపలా కాసి కాపాడింది, కాకతీయ సామ్రాజ్యాన్ని నిలబెట్టింది రెడ్లు. కానీ ఆమె వారసుడు ప్రతాపరుద్రుడు వచ్చిన తర్వాత రెడ్డి సామంత రాజులను పక్కన పెట్టి పద్మనాయకులకు పట్టం కట్టిండు. పద్మనాయకులు అంటే ఎవరే కాదు, ఈ రోజున్న వెలమ సామాజిక వర్గం. ఢిల్లీ సుల్తానులు కాకతీయ సామ్రాజ్యం మీద దండెత్తినప్పుడు యుద్ధంలో రెడ్డి రామంత రాజులను ముందల పెట్టి యుద్ధం చేయకుండా యుద్ధాన్ని పద్మనాయకులకు అప్పచెప్పి వాళ్ళు చెప్పినట్టుగా రెడ్డి రాజులను వినమంటే రెడ్డి సామంతులు తమ సైన్యాన్ని తీసుకొని వెనక్కి మరలిపోతే కాకతీయ సామ్రాజ్యమే పతనమైంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు రెడ్లకు పద్మనాయకులకు పొసగదు.